బాలయ్య టైటిల్ కావాలంటున్న శర్వానంద్. ఫ్రెండ్స్, ఈ విషయం గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, బాలయ్య గారి సినిమా టైటిల్స్ ఎంత పవర్ఫుల్గా ఉంటాయో మనకు తెలిసిందే. ఆ టైటిల్స్ బాలయ్యకు తప్ప ఇతర హీరోలకు ఏమాత్రం సూట్ అవ్వవు. కానీ శర్వానంద్ మాత్రం బాలయ్య సినిమా టైటిల్పై కన్నేశాడు. శర్వానంద్ ప్రస్తుతం ఒకేసారి రెండు సినిమాలను చేస్తున్నాడు. ఒకవైపు యువి క్రియేషన్స్ బ్యానర్పై ఒక సినిమాను చేస్తుంటే, మరోవైపు అనిల్ సుంకర నిర్మాతగా ఒక సినిమాను చేస్తున్నాడు. ఇప్పుడు అనిల్ సుంకర నిర్మాణంలో చేసే సినిమాకు మాత్రం బాలయ్య సినిమా టైటిల్ అవసరమైందట. ఆ సినిమా టైటిల్ ఏందంటే, బాలయ్య కెరియర్లో యాభైవ చిత్రంగా వచ్చింది నారీ నారీ నడుమ మురారి. ఈ సినిమా ఎంత భారీ విజయాన్ని సాధించిందో మనందరికీ తెలిసిందే. అంత పెద్ద మాస్ హీరో అయిన బాలయ్య సినిమాలో ఒక్క ఫైట్ కూడా లేకుండా సినిమాను తెరకెక్కించడం సాహసంతో కూడుకున్న పని అని చెప్పాలి. అయినా కానీ ఈ సినిమా బాలయ్య కెరియర్లో బ్లాక్ బస్టర్ హిట్టుగా నిలిచింది. ఇప్పుడు ఈ సినిమా టైటిల్ను శర్వానంద్ వాడుకోబోతున్నాడట. ఈ టైటిల్కు తగ్గట్లే ఇందులో ఇద్దరు హీరోయిన్లతో రొమాన్స్ చేయబోతున్నాడట. ఈ మూవీలో ఒక హీరోయిన్గా సంయుక్త మీనన్ నటిస్తుంటే, మరొక హీరోయిన్గా సాక్షి వైద్య కనిపించబోతోందట. ఇక మరొక విషయం ఏమిటంటే, బాలయ్య ఫ్యాన్స్ను ఆకట్టుకునేందుకు ఈ సినిమాలో బాలయ్య సినిమా టైటిల్ను వాడుకోవడం మాత్రమే కాకుండా ఇందులో జై బాలయ్య నినాదాలు కూడా ఎక్కువగా ఉండబోతున్నాయట. ఇప్పుడు ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.